మామూలు హంభావే కాదు, మామూలుగానే అహంకారి, అందులో సైకో. ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు. మామూలుగా కోతి కళ్ళు తాగింది, ముళ్ళు కొట్టింది, ఇంకా ఆ కోతి కథ మనం చెప్పలేం. అదే మరి ఈ అహంకారికి అధికారం వచ్చింది, డబ్బులు వచ్చాయి, పోలీసులు వచ్చారు. ఇంకా ఆయన చేసే పనులైతే నా జీవితంలో ఎప్పుడు చూడలా. కడాన పోలీసుని జీతాలు కూడా ఇవ్వడం లేదు సరిగా. ఏం తమ్ముడు, ఇక్కడ పోలీసులు ఉన్నారు, మీకు ప్రావిడెంట్ ఫండ్ వస్తా ఉందా అని అడుగుతున్నా, మీ టీఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా, మీ డిఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా. మళ్ళీ మీ జీతాలు పిఆర్సీ రావాలంటే మేమే రావాలి, మళ్ళా కూటమి వస్తేనే ఉద్యోగస్తుల భవిష్యత్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. భయపెట్టాడు, భయభ్రాంతులు చేశాడు, ఉద్యోగులందరినీ భయకంపితులు చేశాడు. ఇలాంటి దుర్మార్గుడి చేతుల్లో ఆరు లక్షల మంది ఉద్యోగులు పిఆర్సీ కూడా తీసుకోలేకపోయారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో మీరు ఏమాత్రం ఏమారితే మీకు రివర్స్ పిఆర్సీ వస్తుంది. మీ జీవితాలు జీతాలు పెంచడానికి కాదు పిఆర్సీ, వచ్చే జీతాల నుంచి ఏ విధంగా తగ్గించాలో ఆలోచించే దుర్మార్గుడు ఈ అహంకారి సైకో జగన్మోహన్ రెడ్డి. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ, నార్త్ కొరియాలో కిమ్ ఉన్నాడు, ఆయన సోదరుడు ఈ యొక్క జిమ్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరు నవ్వినా సహించలేడు, ఎవరి దగ్గర డబ్బులున్నా ఓర్చుకోలేడు, అందరూ ఏడుస్తూనే ఉండాలి, ఆయన ఒక్కడే ఆనందంగా ఉండాలి. అందరినీ బాధ పెట్టడం, అందరినీ భయభ్రాంతులు చేయడం, అందరినీ వేధించడం, అందరినీ దోచుకోవడం ఈ జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ పోరాటం మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం. మా కర్తవ్యం మేము చేశాం. మంచి ఎండలు కూడా లెక్క పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నా, నాయకులు తిరుగుతున్నాం. ఇప్పుడు మాకు కావాల్సింది మీ సహకారం. సహకరిస్తామని మీరందరూ కూడా ఒక సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది.